ప్రజల పొట్టగొట్టనికే రీజనల్ రింగ్ రోడ్ అనే పేరు మీద రైతుల పంట భూములు, పట్టా భూములు, సారవంతమైన భూములు, సంవత్సరానికి మూడు పంటలు పండే భూములను మాత్రం సేకరిస్తుంది. కాబట్టి రైతుల పక్షాన మేము వెంటనే ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే రీజనల్ రింగ్ రోడ్ అనేది హైదరాబాద్కి అవసరం, పల్లెటూళ్ళలో అవసరం లేదు. ఇప్పుడు వేసే రోడ్డు మొత్తము దేశానికి అన్నం పెట్టే రైతుల భూములే పోతున్నాయి. రైతులు లేకుంటే దేశం నాశనం అవుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వం వెంటనే ఈ రీజనల్ రింగ్ రోడ్ను ఉపసంహరించుకునాలి. ఈ రోడ్ అనేది హైదరాబాద్ చుట్టూ కావాలి కాబట్టి హైదరాబాద్ దిక్కు చూసుకునాలి, అంతేగాని రైతుల పొట్టగొట్టి రైతుల భూములు గుంజుకొని గుంజుకోవడానికి ఏదో రింగ్ రోడ్ పేరు మీద పల్లెటూళ్ళల్లో పెద్ద కంపెనీలు లేవు, పల్లెటూళ్ళల్లో పెద్ద ట్రాఫిక్ లేదు. కాబట్టి ఇక్కడ ఉన్న జాతీయ బీజాపూర్ హైవే రోడ్ చాలా పెద్దగా ఉన్నది. ఆ హైవే రోడ్ పేరు మీద రైతుల దగ్గర ఇప్పటికీ వంద మీటర్లు అంటే కనీసం పెద్ద వంద మీటర్ల రోడ్డు కోసానికి భూములు కూడా సేకరించడం జరిగింది. కానీ ఆ ఉన్న సేకరించిన భూములలో రోడ్ ఏనికి శాతం అయితే లేదు. ఇప్పుడు మాత్రం మళ్ళా రీజనల్ రింగ్ రోడ్ అని పెద్దగా ఏనికే మళ్ళా రైతుల భూములు గుంజుకోనికే ప్లాన్ చేస్తుంది. కాబట్టి రోడ్ ఏనికే కాదు అని మేము చెప్తున్నాం. కాబట్టి ఒకటే ఈ ప్రభుత్వానికి మనకు వికారాబాద్లో వికారాబాద్కు ప్రాతినిధ్యం వహిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి గారికి కూడా విన్నవించుకుంటున్నాం. వెంటనే మీరు వికారాబాద్ జిల్లాను అభివృద్ధి పదంగా నడిపించాలి కానీ రైతులను పొట్టగొట్టి రైతుల భూములు గుంజుకొని రైతులను బాధ పెట్టవద్దు. రైతులు ఏంది రాజ్యం లేదు అని ఎన్నోసార్లు మీరు కూడా అన్నారు. ప్రతి ఒక్క రాజకీయ నాయకులు రైతుల గురించి తీయగా మాట్లాడతారు, చేసేది మాత్రం వాళ్ళకి ఏం చేయరు. వాళ్ళ భూములు గుంజుకొని ఏదో ఒక ప్రాజెక్టు పేరు మీద భూములు గుంజుకొనికే చూస్తారు కానీ వాళ్ళకి న్యాయం చేస్తలేరు. కాబట్టి మీరు వెంటనే ఈ రీజనల్ రింగ్ రోడ్ను మార్వాలి. మార్చి హైదరాబాద్ చుట్టూ అవసరం ఉంటే హైదరాబాద్ చుట్టేయాలి. కానీ మీరు పబ్లిక్ ఏదో మంచి పంటలు పండే భూములల్లా దేశానికి అన్నము, కూరగాయలు ఈ రోజు ఒక నెలకు కనీసం రెండు లక్షలు సంపాదించిన అధికారికైనా సరే ఇంటికి పోతే పిడికెడు అన్నం కావాలి, కడుపు నిండా అన్నం అయితేనే ఆయనకు బాగుంటది.
ఇది ఒక్క వికారాబాద్ జిల్లాకైనా ఇంకా ఎన్ని జిల్లాలకి ఏమైనా వస్తుందా?
కాబట్టి ఇది మొత్తం నాకు తెలిసి పది జిల్లాలకు ఎనిమిది జిల్లాలకు పాకుతున్నది. ఈ రోడ్డు మొత్తం మూడు వందల కిలోమీటర్లకు ఎక్కువనే ఉంది. కాబట్టి వేల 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 రైతులు ఈ రోజు భూములు కోల్పోయి నిరాశలు అవుతున్నారు. వాళ్ళు బతికే పరిస్థితి లేదు. ఎందుకంటే రెండు రెండు గుంటల నుంచి మూడు నాలుగు ఎకరాలే ఉంది. కాబట్టి అవి అన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రైతు నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు కూడా పోతుంది. కాబట్టి వాళ్ళు రోడ్ల పాలన పడుతున్నారు. ఈ రోజు ఒక కుటుంబానికి ఒక అమ్మాయి ఒక పెళ్లి చేయాలన్నా కానీ కనీసం పిల్లగాడు జాబ్ చేస్తున్నా కనీసం ఐదు ఎకరాల భూమి ఉందా, రెండు ఎకరాల భూమి ఉందా అని చూసి వాళ్ళ కుటుంబానికి ఒక పిల్లనన్ను చేయగలుగుతారు. ఈ భూమి పోయినాక కనీసం ఆ ఇంట్లో పిల్లగాని పెళ్లి అయ్యే పరిస్థితి కూడా లేదు. కాబట్టి మీరు వెంటనే.